వరుస దమకాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఏసీపీ నందిరాం నాయక్ తెలిపారు వరంగల్ నగరంలో వర్ష దొంగతనాలు చేస్తూ నగరం పోలీసులకు సవాలు చెబుతూ దొంగలు పట్టుకునేందుకు పోలీసులు పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నారు ఇప్పటికే చాలా కేసులు ఛేదించిన పోలీసులు శ్రావణ మాసము సో మహిళలు మనకు టెంపుల్కు వెళుతూ ఉంటారు టెంపుల్లో బాగా రష్ ఉంటుంది ఎస్పెషల్లీ ఫ్రైడే వీకెండ్స్లో ఇంకా ఎక్కువ రద్దీ ఉంటుంది మహిళలు వాళ్ళ ఆభరణాలను ధరించి డబ్బులు ఎప్పుడు వెళ్తూ జరుగుతూ ఉంటుంది సో మనకు దొంగతనాలు కావచ్చు స్నాచింగ్స్ కావచ్చు ఇవి జరగడానికి స్కోప్ ఉంటుంది సో పెద్దగా ఎవరైనా సరే కొద్దిగా అనుమానాస్పదంగా బండ్ల మీద తిరగడం కానీ మాస్క్ ధరించి కానీ లేకుంటే హెల్మెట్ ధరించి మరి దగ్గరకు వచ్చి మాట్లాడే ప్రయత్నం చేస్తే కొద్దిగా మనము మన గమనించాలి ఏదైనా సంథింగ్ ఏదో చేయడానికే ప్రయత్నం జరుగుతున్నట్టుగా అనుమానించాలి మన అటువంటి వారికి కొంచెం దూరంగా ఉండాలి అదేవిధంగా ఏదైనా మూమెంట్ సస్పిషియస్గా అనిపిస్తే వెంటనే ఇలాంటి కాల్ చేస్తే మనం చాలా వరకు నేరాలను ప్రివెంట్ చేయడం జరుగుతుంది మన మన పోలీస్ బ్లూ కోట్ ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో నాలుగు బ్లూ కోట్స్ ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తిరుగుతూనే ఉంటారు మన కాలనీలో తిరుగుతూ ఉంటారు టెంపుల్లో తిరుగుతూ ఉంటారు మీరు అందరికీ అందుబాటులో ఉంటారు సో ఇది మీరు చేయాల్సింది అనుమానం వస్తే వెంటనే డైల్ హండ్రెడ్ కాల్ చేస్తే వెంటనే మామూలుగా రష్ అవుతారు వాళ్ళని పట్టుకొని విచారించడం కూడా జరుగుతుంది సో ఇదే మేము రకంగా ఈ మధ్య ఒక చిన్న చిన్న రెండు ఆఫిన్సులు రెండు మూడు ఆఫిన్సులు అయినాయి రెండు చేయిన్స్ యాచిన్స్ కూడా అయినాయి దాంట్లో ఒకటి మఠవాడది డిటెక్ట్ అయ్యింది ఇది అది మేము ఎఫర్ట్స్ చేస్తున్నాము మిల్స్ కాలింగ్ ఏరియాలో కూడా ఒక వైన్ షాపు బుక్ స్టాల్లో కూడా అయింది ఇక అది కూడా మాకు క్లూస్ ఉన్నాయి అది త్వరలోనే పట్టుకోవడం జరుగుతుంది సో అదేవిధంగా మా రిక్వెస్ట్ ఏంటంటే మా పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే అందరూ ప్రతి ఒక్కరు కూడా సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఎంతో ఉపయోగం ఎందుకంటే ఏదైనా అయినా కూడా మనకు వెంటనే నేరస్తులను పట్టుకోవడానికి సీసీ కెమెరాలు ఎంతగానో ఉపయోగపడతాయి సో కాలనీలలో కూడా ఖచ్చితంగా కాలనీ ప్రతి రోడ్డు ఎంట్రీ ఎగ్జిట్ రూట్స్ కవర్ అయ్యే విధంగా సీసీ కెమెరాలు పెట్టుకుంటే మనకు ఏదైనా అయినా కూడా వెంటనే అసిసి కెమెరాలు ద్వారా నేరస్థులు నిర్తి చిపట కొడంటి అంటూ ఉపయోగపడతాయి సో దేచేసి అందరూ ఒకసిసి కెమెరాలు పెట్టుకొని మరి పోలీస్ వారికి సహాయం చేసే బాగుంది